చాలాసేపు నుంచి కూర్చొని ఉన్నారు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఇంత గొప్ప సమయాన్ని దేవాది దేవుడు మనకి అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఎంతగానో మనము దేవుడి నామాన్ని స్తుతింపబద్ధులమై ఉన్నాం కనుక మనమందరం బిగ్గరగా ఒకసారి కేకలు వేసి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటే దేవుడి నామానికి స్తుతి కలుగును గాక. మనము ఇప్పుడు వరకు యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో ఏడు శ్రేష్టమైన మాటలు పలికి ఉన్నాడు. మాట మీద మనము ధ్యానంలోకి వెళ్తున్నాము కనుక ఈ సమయంలో నిశ్శబ్దంగా ఉండి మనము వినవలసిందిగా మీతో మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఏడు అనే సంఖ్య చాలా శ్రేష్టమైన సంఖ్య అన్నమాట సంఖ్య. అలాగే ఈ ఏడు అనే సంఖ్య కూడా మన క్రైస్తవులకు కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎలా అంటే పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చదువుకుందాము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనం.
అప్పుడు యేసు గొప్ప
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని.
తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను.
ఆయన ఈలాగు చెప్పి.
ఓకే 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 తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు దాదాపు తొమ్మిదింటి నుంచి మొదలు పెట్టుకొని మూడింటి వరకు ఆరు గంటల సేపు ఆ యొక్క కల్వరి శిలువ మీద ఏమైపోతున్నా ఆ యొక్క మ్రాను మీద వేలాడుతూ ఉన్నాడు అనమాట. అంటే పిల్లల, ఈ విషయము యేసుక్రీస్తు ప్రభువారికి బహుశా ముందుగానే తెలియచ్చు. ఈ లోకానికి పోయినప్పుడు నాతో ఈ విధంగా జరుగుతుంది, ఇలాగ నన్ను శ్రమ పెడతారు, ఇలాగ నన్ను హింసిస్తారు, ఇలాగ నన్ను బాధిస్తారు, ఇలాగ నన్ను శ్రమ పెడతారు, అయినా కానీ నేను దేవుని నామాన్ని స్తుతించాలి, దేవుని నామాన్ని ఘనపరచాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క గమ్యానికి చేరే వరకు ఏం ఎలా ఉన్నాడండి? నిశ్శబ్దంగా మౌని అయి దేవుడు సమస్తం భరించుకుంటూ వెళ్తూ ఉన్నాడు అన్నమాట. ఎలా అంటే కీర్తన గ్రంథంలో ముప్పై ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో నా ఆత్మను నీ చేతికి అప్పగించుకున్నా. అంటే పిల్లరా, కీర్తన గ్రంథంలో కీర్తనకారుడైన దావీదు రాజుగారి ముందుగానే ఈ యొక్క ప్రవచన లేఖనాలు ప్రవచించబడి ఉన్నాయన్నమాట. అంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తాడు. ఈ ఈ లోకానికి వచ్చినప్పుడు ఎన్నో హింసలు పొందుతాడు, ఎన్నో సమస్యలకు గురవుతాడు. ఎంతమంది అయితే ఈ లోకంలో మనుషులు మానవులు పాపాలు చేస్తున్నారో వాళ్ళ పాపాల కొరకు యేసు క్రీస్తు ప్రభువారిని ఆ యొక్క మ్రాను మీద వేలాడదీస్తారు. అలాగా అప్పుడు అటువంటి సమయంలో యేసు క్రీస్తు ప్రభు వారు ఏం చేస్తారంటే ఈ లోకంలో శ్రమలు పడి, బాధలు పడి, ఇబ్బందులు అన్నీ పడిన తర్వాత ఎలా అయితే ఒక వ్యక్తి ఆరు రోజులు కష్టపడి, అంటే దినమంతా కష్టపడి సాయంత్రం ఇంటికి వచ్చి పల్లంగ మీద పడుకుంటే అయ్యా ఎంత సమయం ఉంటుంది. అదేవిధంగా యేసు క్రీస్తు ప్రభు వారికి కూడా ఎలా ఉందంటే తండ్రి సన్నిధికి పోయినప్పుడు అంతే సమ్మగా ఉన్నాడు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అంటే ఏ పనికైతే దేవుడు పంపాడో ఆ పనిని ఏం చేశాడంటే నెరవేర్చాడు అనమాట ఈ భూలోకంలో. పిల్లరా, ఎలాగంటే ఆది కాండంలో మనం చూడగలము, రిఫరెన్స్ నేను చూపిను, ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఒకటో అధ్యాయం రెండో వచనంలో దేవుడైన యెహోవా ఈ భూలోకముని చూసినప్పుడు భూమి ఎలాగుందంటే శూన్యంగా, నిరాకారంగా, ఒక రూపం లేనిగా కనిపిస్తూ ఉంది. ఉన్నప్పుడు దేవుడు ఒక ఆలోచన చేసి ఈ యొక్క లోకానికి ఒక రూపాన్ని అందించాడు. భూమిని చేశాడు, చంద్రుని చేశాడు, ఆకాశాన్ని చేశాడు, సముద్రాన్ని చేశాడు, జల రాశులను చేశాడు, ఇలాగా పశువులు చేశాడు, జంతువులు చేశాడు. అనేకమైంది ఆరు దినాలలో ఏం చేశాడంటే సంపూర్ణం చేసి ఏడవ దినం ఏం చేశాడు దేవుడు? విశ్రాంతి ఇచ్చాడు. అంటే ఆరు దినాలు కష్టపడి ఏడవ దినము విశ్రాంతి ఇచ్చి, అంటే విశ్రాంతి చాలా శ్రేష్టమైంది. ఎలాగైతే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఏడు రోజులు, ఎన్ని రోజులు? ఏడు రోజులలో మనం శనివారం నుంచి సోమవారం వరకు ఏం చేస్తాము? మన కుటుంబాన్ని పోషించుకోవటానికి మన బాధ్యతలు మనకు గుర్తెరిగాయి కనుక మనం బాధ అంటే కష్టపడుతుంటాము, ప్రయాస పడుతుంటాము, బాధలు పడుతుంటాము. ఎన్నెన్నో ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఈ ఆరు దినాలు మనం ప్రయాసపడంది మానుకోము. పని దొంగలు మానుకుంటారేమో కానీ కష్టజీవులు మానుకోరు. ఆరు రోజులు ఏం చేస్తారంటే ప్రయాసంతో పనిచేసి ఏడో దినాన ఎలా అయితే మనం దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని నామాన్ని ఘనపరుస్తామో అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఏడో మాటలో తండ్రి సన్నిధానానికి ఏం చేస్తుండో చేరుకుంటుంటూ దేవునికి ఆత్మని అప్పగించుకుంటూ ఉన్నాడు. అలా అక్కడ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి వస్తున్నప్పుడు వారు కూడా ఆరు దినాలు ఏం చేస్తున్నారంటే ఆ వాక్యం చూడాల్సిందిగా మీతో మనం చేస్తున్నాను. నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి పదకొండో వచనం వరకు చదవాల్సిందిగా మీతో మనం చేస్తున్నాం.
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు
జ్ఞాపకముంచుకొనుము. ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను.
ఆరు దినములు కష్టపడి
ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము.
ఏడో దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము.
దానిలో
ఓకే, ఏడో దినము మన దేవుడైన యెహోవాకి విశ్రాంతి దినము.
విశ్రాంతి.
ఇక్కడ ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలు వస్తున్నప్పుడు వాళ్ళకి ఏం చేస్తున్నంటే మోషే నేర్పిస్తూ ఉన్నాడు అనమాట. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా ఆరు దినాలు కష్టపడి ఏడో దినాలు విశ్రమించాడు. ఆరు దినాలు ఇశ్రాయేలు ప్రజలు కష్టపడి ఏడో దినం విశ్రమించారు. ఆ రీతిగా ఏం చేస్తున్నంటే దేవుడు నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు అనమాట. పిల్లరా, ఎందుకంటే ఈ లోకంలో మనకి ఆరు దినాలు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు. కానీ వాస్తవికంగా మనము ఏడవ దినము దేవుని పైన ఆనుకుంటే తప్పనిసరిగా దేవుడు మనకి ఏమిస్తాడంటే విశ్రాంతి కలుగు చేస్తాడు. అందుకనే కదా దేవుడు అంటాడు, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకేమిస్తాను?
నా యొద్దకు రండి. విశ్రాంతి
విశ్రాంతి కలుగు చేస్తాను. అటువంటి విశ్రాంతిలోకి మనం పోవాలంటే ఎలా అయితే యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో లోకానుసారమైన కాదు, నేను చెప్పిన లోకానుసారమైన, కానీ ఆధ్యాత్మికంగా మనం ఏం చేయాలంటే వాటిని అనుసరించాలి, వాటిని గైకొనాలి. ఆరు దినాలు మనము మన యొక్క పిల్లల కొరకు, మన తల్లుల కొరకు, మన యొక్క బాధ్యతల కొరకు మనం ప్రయాసపడుతున్నట్లు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకం కొరకు, నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ప్రయాసపడి ఏడో దినం ఏం చేశారంటే విశ్రమించారు. అంటే నీకు మంచి నీరు కావాలి, నీకు మంచి ఇల్లు కావాలి, నీకు మంచి వాతావరణం కావాలని ఆరు దినాలు ఏం చేశాడు? ప్రయాసపడ్డాడు. ఏడో దిన ఏడో దినాన విశ్రమించాడు. కాబట్టి ద్వితీయోపదేశకాండం ఒకసారి చదవాలి, ఐదో అధ్యాయము పన్నెండో వచనం. నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించము.
ఆచరించు. ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను.
ఆరు దినములు కష్టపడి, ఆరు దినాలు మనం కష్టపడాలి, ఏడో దినము విశ్రమంలో పోవాలి. కనుక ఆఖరిగా ఒక వాక్యం చూద్దాము, ఎందుకంటే సమయము. మొదటి పేతురు నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనము.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తన ఆత్మలను అప్పగించుకోవాలి.
ప్రవర్తన గలవారు నమ్మకమైన సృష్టికర్త తమ ఆత్మలను అప్పగించుకోవాలి.
ప్రియులారా, ఒకనొక సమయం వస్తే మరణం అనేది అశాశ్వతమైనది. అంటే ప్రతి వారికి మరణము ప్రాప్తిస్తుంది అన్నమాట. ఈ లోకంలో శాశ్వతంగా ఎవరు ఉండలేరు. ఈ లోకంలో నాటిన రాళ్ళు కూడా ఏమవుతుందంటే ఒకనొక సమయంలో పడవేయబడుతుంది. కనుక ఒక సమయం వస్తే ఆ సమయం మన ఆత్మలను నమ్మకంగా ఉండి మన సృష్టికర్తకు అప్పగించుకోవాలి. కనుక ప్రియులారా, చాలాసార్లు సాధారణంగా మనము దేవుని సన్నిధిని నిర్లక్ష్యపరుస్తున్నామేమో, దేవుని సన్నిధిని మనము అనాలోచనగా నడుస్తున్నామేమో, మన ఆలోచనతో మనము దేవుని సన్నిధిని చలామణి అవుతున్నామేమో మనము దృష్టించుకొని, ఎందుకంటే దేవుని సన్నిధి అనేది శ్రేష్టమైనది. తండ్రి అయిన దేవుడు ఆది కాండంలో ఎలా అయితే ఆరు దినాలు ప్రయాసపడి ఏడో దినం విశ్రమించి ఆ యొక్క సన్నిధికి ప్రాధాన్యతను కనుగొన్నాడో, ఎలాగైతే ఇశ్రాయేల్ ప్రజలకు ఆరు దినాలు కష్టపడి విశ్రాంతి దినాన్ని ఆచరించమని ఒక ప్రాధాన్యతను అనుగ్రహించాడో, అలాగే నీకు నాకు కూడా లూకా సువార్తలో ముందుగానే కీర్తన గ్రంథంలో ముప్పై ఒకటి ఐదులో ప్రవచించిన ప్రకారము నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అని యేసు క్రీస్తు ప్రభు ఏం చేస్తాడంటే తండ్రికి ఆత్మని అప్పగించుకుంటూ ఉన్నాడు. ఆయన ఆత్మను అప్పగించుకోక మునుపు ఆయనకి ఎన్ని శ్రమలు, ఆయనని పిడిగుద్దులు కొడుతూ ఉన్నారు, ఆయన మీద ఉమ్ము వేస్తూ ఉన్నారు, ఆయన ఒక కళ్ళకి పట్టీలు కట్టి ఆయనని ఏం చేస్తున్నారు, హేళన చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఒకడు గుద్దుతాడు, ఎవరు గుద్దారు కనుక్కోని అంటారు. ఇక్కడ నుంచి ఒకడు గుర్తుడు, ఎవరు గుద్దారు కనుక్కో అంటారు. అంటే అలాగా యేసుక్రీస్తు ప్రభువారిని హేళన చేసి అపహసించి నిస్ ఎన్నెన్నో దేవుణ్ణి ఏం చేశారంటే బాధించారండి, ఎన్నో శ్రమలు గురి చేశారండి. ఆ యొక్క అంటే ఇదండి యేసు ఆ సమయంలో ఆరు దినాలు కష్టపడ్డాడు. ఈ కాలంలో ఆయన ముప్పై సంవత్సరాల వయసులో సేవ ప్రారంభం చేసి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆ యొక్క కొండ మీద, ఆ యొక్క యెరూషలేము ప్రాంతంలో, ఆ యొక్క గొల్గొతా అనే కొండ మీద, ఆ యొక్క కపాలమైన స్థలం మీద, ఈ యొక్క శిలువ మీద ఏమైపోయిండు? తన్ను తాను రిక్తునిగా చేసుకొని, తన్ను తాను శూన్యపరుచుకొని ఆయన ఏం చేశారంటే ఆఖరి క్షణం వరకు ఆయనకి తండ్రికి విధేయతను, తండ్రికి ఏ మాత్రము నిర్లక్ష్యంగా ఉండకుండా తన్ను తాను ఏం చేసుకుంటుందంటే సమర్పించుకుంటూ ఉన్నాడు అనమాట. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును, సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము సమయమును. అబ్రాహామును అడిగెను ప్రభు అప్పుడు, ఇస్సాకును అర్పణ ఇవ్వనెను. నీ బిడ్డకు సేవకు నీచెదవా, నీ బిడ్డకు సేవకు నీచెదవా, నీచెదవా. అర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. ఆఖరిగా ఒకసారి చదవాలి. లూకా సువార్త ఇరవై మూడు. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని. పిల్లల, ఆయన తండ్రికి ఆత్మను అప్పగించుకొని ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. ఒక మానవుల్లో ఎన్నుంటాయంటే మూడు రకాలు ఉంటాయి. ఎలాగంటే ఒకటి దేహం, రెండవది ప్రాణం, మూడవది ఆత్మ. శరీరము ఎక్కడ కలిసిపోద్ది? మట్టిలో కలిసిపోద్ది. ప్రాణము గాలిలో కలిసిపోద్ది. ఆత్మ దేవుని యొద్దకి చేరుద్ది. కనుక మొదటి పేతురు గ్రంథంలో చూపించినట్లు ఒకనొక సమయం వస్తే ఆ సమయంలో మనం కూడా మన ఆత్మల్ని తండ్రికి అప్పగించుకోవాలి. కనుక చిన్న ప్రార్థన చేసుకుందాము తలొంచుకొని. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, పరలోకమందున్న యేసయ్య, నీ శ్రేష్టమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి నీకు వందనాలు. ఈ రీతిగా మమ్మల్ని అందరినీ సమకూర్చి నీ దాసుడి ద్వారా.